Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణేమో ఇంటికి వచ్చేస్తుంది. పోలీసులు 3 రోజుల నుంచి ఎంక్వైరీ చేస్తున్నాం, కానీ మురారి జాడ అస్సలు కనిపించడం లేదు అని చెప్పేసి చెప్పంగానే కృష్ణ షాక్ అయిపోతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ నిలదీస్తుంది. ఎందుకని చెప్పేసి నాకు ఇప్పటిదాకా చెప్పలేదు, ఏసీపీ సార్కి ఏమైంది, ఎక్కడున్నారు అని చెప్పేసి వెక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క ఇన్స్పెక్టర్ గారు భవానీదేవి గారిని పర్సనల్గా మాట్లాడాలి అని అనగానే బయటకైతే వెళ్తుంది. అప్పుడు చెప్తూ ఉంటారు, మేడం ఇదేదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లాగా అనిపిస్తుంది, ఏసీపీ సార్ ద్వారా మరో అమ్మాయి తల్లి అయింది అన్న మాట కూడా ఈ ఇంట్లో వినిపిస్తుంది. కాబట్టి ఒక మురారి మీ అందరికీ దూరంగా ఉండాలని చెప్పేసేసి తన ముఖం చాటేసి ఎక్కడో దాక్కొని ఉన్నారేమో అని మాకైతే అనిపిస్తుంది. కాబట్టి మీకు ఎక్కడో ఒక చోట ఏదో ఒక అవకాశం దొరుకుతుంది, ఏదో ఒక చిన్న లెటర్ రాసైనా మురారి గారు వెళ్ళుంటారు, ఒకసారి మీరు ఆ కోణంలో కూడా వెతకండి అని చెప్పేసి అనగానే సరే ఇన్స్పెక్టర్ గారు అని చెప్పేసి భవానీదేవి లోపలకైతే వెళ్ళిపోతుంది. మరోపక్క కృష్ణ, ఈ ముకుంద ఏమైనా చేసి ఉంటుందా, ఇప్పుడు ఇది నిజమైన ముకుంద అని ఇంట్లో వాళ్ళకు చెప్పేస్తే కడుపులో పెరుగుతున్న బిడ్డ ప్రాణాలను తీసేస్తుంది, ఇప్పుడు నేను ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పేసేసి కృష్ణ ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మధు, ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేశావా, ఎవరికి దగ్గర ఆచూకీ లేదంట అని అనగానే కృష్ణ, 3 రోజుల నుంచి నా పని ఇదే కృష్ణ, కానీ మన మురారి జాడ మాత్రం అస్సలు తెలియలేదు అని చెప్పేసేసి కృష్ణ మధుకర్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే పోలీస్ ఇన్స్పెక్టర్ భవానీదేవికి ఒక ఇన్ఫర్మేషన్ చెప్పడంతో ఇక కృష్ణ మురారి వాళ్ళ గదిలోకైతే వెళ్తుంది భవానీదేవి. గదంతా వెతుకుతూ ఉంటుంది, మురారి ఏదైనా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయినా రాసి పెట్టి వెళ్ళుంటాడా అని చెప్పి. మొత్తం వెతికిన తర్వాత ఆరా తీసిన తర్వాత మురారి ఎక్కడ ఒక చిన్న లెటర్ కూడా రాసి వెళ్ళడు, కానీ అక్కడ ఇక మన హాస్పిటల్ ఫైల్ అయితే కనిపిస్తుంది. ఆ ఫైల్ని చేతిలోకి చూడంగానే ఒక్కసారిగా భవానీదేవి షాక్ అయిపోతుంది. ఎందుకంటే అసలు అందుట్లో కృష్ణ ప్రెగ్నెంట్ కాదు అని చెప్పేసి ఉంటుంది కదా. సో ఇక వెంటనే ఆ ఫైల్ని చూసిన తర్వాత భవానీదేవికి ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. ఇక గట్టిగా కేకలు అరుచుకుంటూ భవానీదేవి కాస్త మహంకాళిలా తయారైపోయి కోపంతో రగిలిపోతూ స్పీడ్గా కిందకు వచ్చి టాపు లేచిపోయినంత గట్టిగా కృష్ణ కృష్ణ అని అరవటంతో దెబ్బకు భయపడిపోతూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కాస్త భవానీదేవి పాదాల దగ్గరికి వచ్చి నుంచుంటారు. ఇక వెంటనే ఎందుకని చెప్పేసేసి అక్క ఇంత కోపంగా ఉంది అని చెప్పేసి రేవతి షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఈ ఫైల్లో ఏముంది? అమ్మా ఎందుకమ్మా అంత కోపంగా అరుస్తున్నావు? నిన్ను ఇంత కోపంగా నేను ఎప్పుడూ చూడలేదమ్మా అని చెప్పేసి ఆదర్శ్ అనంగానే ఇక వెంటనే ఆదర్శ్ చేతిలో భవానీదేవి ఫైల్ అయితే పెడుతుంది. ఫైల్ని ఆదర్శ్ చేతిలో పెట్టి ఒక్కసారిగా కృష్ణ చంప పగల కొట్టేస్తుంది భవానీదేవి. అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అక్క అని చెప్పేసేసి రేవతి అనంగానే ఒక్కసారిగా ఆగు అని చెప్పేసి భవానీదేవి రేవతిని సైతం అడ్డు పెడుతుంది. నాకు తెలుసమ్మా, నాకు తెలుసు, ఈ కృష్ణ ఏం చేసిన మోసాలు, కుట్రలు, అబద్ధాలు అని నాకు బాగా తెలుసు. తనను తాను పెంచుకోవటం కోసం ఏదైనా చేసేస్తుంది అని అనగానే ఆపండ్రా ఆపండి, అసలు ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు, ఆ ఫైల్లో ఏముందిరా అని రేవతి అడుగుతుంది. అప్పుడు రేవతితో, పిన్ని కృష్ణ కడుపుతో ఉన్నానని ఇంతకాలం మనందరినీ మోసం చేసింది, మనందరికీ అబద్ధం చెప్పింది. అసలు కృష్ణ తల్లి కావటం కాదు కదా, ఈ జీవితంలో కృష్ణ తల్లి కాలేదు, ఇదిగో డాక్టర్ ఇచ్చిన సర్టిఫికెట్ అని చెప్పేసి చూపించంగానే అంతా షాక్ అయిపోతారు. ఇక రేవతి, ఒసే కృష్ణ నిజమా ఇదంతా కూడా అని అనగానే అప్పుడు భవానీదేవి అంటూ ఉంటుంది, కృష్ణ చంప పగలకొట్టడమే కాకుండా ఎందుకని చెప్పేసి ఇంత అబద్ధాన్ని ఆడావు, ఎందుకని చెప్పేసేసి నన్ను ఇంతలా మోసం చేసావు, నా తల్లిని నీ కడుపులో పెరుగుతుంది, మా అమ్మను నువ్వు నా చేతిలో పెడతావని చెప్పేసేసి ఎంతో సంతోషంగా చూశాను, నీ గురించి ఎన్నో పూజలు చేయించాను, నువ్వు కడుపుతో లేకపోయినా అందరి ఆశీస్సులతోటి గర్భంలో బిడ్డ క్షేమంగా పెరగాలని నీకు శ్రీమంతం కూడా జరిపించాను. ఇంత ఇదిగా చేసి నిన్ను అపురూపంగా కంటికి రెప్పలా కాచుకొని వస్తే నన్ను ఇంత మోసం చేస్తావా, ఇన్ని అబద్ధాలు ఆడతావా, ఏ ఒక్కరోజు కూడా నీకు నిజం చెప్పాలని అనిపించలేదా అని చెప్పేసేసి భవానీదేవి నిలదీయటంతో కృష్ణ చంప పగలకొట్టడంతో ముకుంద కడుపు నిండిపోతుంది. ఆహా, ఇది కదా నేను కోరుకుంటున్న జీవితం. నా కళ్ళ ముందు కృష్ణ పతనం చూడాలి అనుకున్నాను, దట్టు ఇంత తొందరగా చూస్తానని అస్సలు అనుకోలేదు. కృష్ణ ప్రతి క్షణం కుళ్ళి కుళ్ళి నువ్వు చావాల్సిందే అని చెప్పేసి ముకుంద అనుకుంటూ ఉంటుంది. అప్పుడు అంటూ ఉంటాడు ఆదర్శ్, అమ్మా ఈ ఇంట్లో చిన్న చిన్న తప్పులు చేస్తే ప్రతి ఒక్కరికి నువ్వు శిక్షిస్తావు, అటువంటిది ఏ ఆడది ఆడని పెద్ద అబద్ధాన్ని ఆడింది ఈ కృష్ణ. ఈ కృష్ణకు ఏం శిక్ష వేస్తావో నీ ఇష్టం. మురారి ఒక పక్క కనిపించటం లేదు, ఈ కృష్ణ మీద నాకు చాలా అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసి అనగానే, అత్తయ్య ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అనగానే అప్పుడు ముకుంద అంటూ ఉంటుంది, ఏం చెప్పాలనుకుంటున్నావు కృష్ణ, నాకు బాగా తెలుసు నీ నాటకాలతోటి పాపం భవానీ ఆంటీని ఇంకెంతకాలం నమ్మిద్దామని చూస్తున్నావు? నువ్వు దొంగ ప్రేమను చూపిస్తే వాళ్ళు నిజమైన ప్రేమను నీకు చూపించారు అని అనగానే, ముకుంద ఈ మధ్యలోకి నువ్వు దూరద్దు అని అనగానే, ఇప్పుడు నువ్వు ఏం చెప్పబోతున్నావో నాకు తెలుసు. నీకు పిల్లలు పుట్టరని చెప్పేసేసి మీ రక్తాన్ని మీ బిడ్డని నా కడుపులో పెరుగుతుంది అని సరోగసి మదర్గా నేను ముందుకు వచ్చానని వీళ్లకు చెప్పి నమ్మించి ఇంకా నీ మీద ప్రేమను పెంచుకునేటట్టు చెయ్యాలి అనుకుంటున్నావు కదా అని అనగానే ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. జరిగింది అదే కదా ముకుంద, మరెందుకని చెప్పేసేసి ఇప్పుడు ఇలా చెప్తున్నావు? అత్తయ్య ఇప్పుడు ముకుంద చెప్పిన ప్రతి మాట నిజమే అత్తయ్య అని అనగానే, stop it Krishna, stop it. ఇంకా నీ మాయ మాటలు నమ్మేటట్టు ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు చెవుల్లో పువ్వులు పెట్టుకుని రెడీగా లేరు. వాళ్ళు ఎంతకాలమని మోసపోతూ ఉంటారు. చూడండి ఆంటీ, అసలు ఏం జరిగింది అంటే కృష్ణకు ఎప్పటికీ పిల్లలు పుట్టరు అన్న విషయం డాక్టర్స్ తేల్చి చెప్పేశారు. ఆ నిజం తెలుసుకున్న తర్వాత కృష్ణ బాధపడింది, మురారి గారు కూడా బాధపడ్డారు. ఒకరోజు మురారి గారు ఫుల్గా తాగేసేసి ఇక బాల్కనీలో ఉన్నారు. ఏమైంది మురారి గారు, ఎందుకని చెప్పేసేసి ఇంతలా బాధపడుతున్నారు? నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి మిమ్మల్ని ఎప్పుడూ ఇలా చూడలేదు అని మురారి గారిని అడిగాను. మురారి గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడ్చుకుంటూ గట్టిగా నన్ను హాక్ చేసుకొని తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నింటినీ చెప్పారు. అయ్యో బాధపడకండి, దేనికైనా ఒక పరిష్కారం ఉంటుంది, మీరు ముందు రండి అని చెప్పేసేసి మురారి గారిని రూమ్లోకి తీసుకొని వెళ్దామనుకునేసరికి మురారి గారు నా రూమ్ దగ్గరికే వచ్చేసేసి ఒక్కసారిగా రూమ్లోనే కుప్ప కూలిపోయారు. పోనీలే అని చెప్పేసేసి అలా మురారి గారిని పడుకోబెడితే తాగిన మత్తులో తను తండ్రి కాలేకపోతున్నానని, కృష్ణ తల్లి కాలేకపోతుందని, నేను తండ్రిని కావాలి అని చెప్పేసేసి ఆయన అనుకోకుండా నాకు దగ్గర అయిపోయారు. ఆ తర్వాత ఈ విషయాన్ని కప్పి పుచ్చాలి అంటే ఎలాగో కృష్ణ తల్లి కాలేదు కాబట్టి సరోగసి ద్వారా ముందుకు వెళ్దామని చెప్తే ఇక తను తప్పు చేసిన విషయము బయటపడదు, అందులోనూ కృష్ణ మురారి ఇద్దరూ తల్లి అవుతారు కదా అన్న కృష్ణకు ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది అని చెప్పేసేసి నేను నిజంగా తల్లి అయితే కృష్ణకు సరోగసి ద్వారా ముందుకు వెళ్తున్నాం, ఆ తల్లి ఎవరో కాదు మీరా అని నన్ను పరిచయం చేశారు. అసలు వాళ్ళు సరోగసి ప్రవేశపెట్టకముందే నేను తల్లిని అయిపోయాను అని చెప్పేసేసి ముకుంద పచ్చి అబద్ధాలు ఆడుతూ ఈ రకంగా అందరినీ నమ్మిస్తుంది. తీరా అందరూ నమ్మేస్తారు. అందరూ నమ్మేసిన తర్వాత నా జీవితాన్ని నాశనం చేసింది ఈ కృష్ణ, నా తల్లి యొక్క ఆశలతో ఆడుకుంది ఈ కృష్ణ, ఇటువంటి వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పేసేసి ఇక వెంటనే కృష్ణని ఇంటి నుంచి బయటకు గెంటేయడమే కరెక్ట్ అని చెప్పేసేసి కృష్ణను ముకుంద ఒక పక్క, ఆదర్శ్ ఒక పక్క పట్టుకొని బయటకైతే ఇంటి నుంచి గెంటేస్తారు. ఒక్కసారిగా కృష్ణ నేల మీద పడిపోబోతూ ఉండగా కృష్ణను అటొకలు ఇటొకలు వచ్చి పట్టుకుంటారు. వాళ్ళు ఎవరో కాదు, ఒక పక్క తన చిన్నమ్మ, తన చిన్నాన్న పెద్దపల్లి ప్రభాకర్.
ఏం జరుగుతుంది ఈ ఇంట్లో, ఏం జరుగుతుంది అక్క, ఏంటిదంతా కూడా? ఒక కడుపుతో ఉన్న అమ్మాయిని పట్టుకొని ఇలా ఇంటి నుంచి గెంటేస్తారా? అసలు మీరు మనుషులేనా? మీలో మానవత్వం అనేది ఉందా అని చెప్పేసి అనగానే అప్పుడు భవానీదేవి అంటూ ఉంటుంది, నీ కూతురు నాటకాలు నీకు కూడా తెలియదనుకుంటా ప్రభాకర్, అందుకోసమే మమ్మల్ని ఇంటి ముందు నుంచొని ఈ రకంగా నువ్వు నిలదీస్తున్నావు. అసలు నిజానికి నీ కూతురు తల్లి కానే కాదు, జీవితంలో తల్లి కాలేదు కూడా. అందులోనూ తన తల్లిని అయ్యాని అంటూ ఇంతకాలం నన్ను ఎంతగానో ఎమోషనల్గా బ్లాక్ చేసింది, నన్ను అబద్ధాలు చెప్పి మోసం చేసింది. అసలు ప్రపంచంలో ఏ ఆడదైనా సరే ఒక నేను తల్లి కాకుండా తల్లిని అయ్యాను అని అబద్ధం చెప్తుందా? ఈ రోజుతో కృష్ణ మీద నాకు పూర్తిగా అసహ్యం వేసేసింది అని చెప్పేసేసి భవానీదేవి చెప్తుంది. ఏంది బిడ్డ, వాళ్ళు చెప్తున్న మాటలు నిజమేనా అని అనగానే అవును చిన్నాన్న అవును అని చెప్పేసి కృష్ణ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. కాబట్టి కృష్ణకు ఈ ఇంటికి సంబంధం లేదు అని చెప్పేసి ఆదర్శ్ ఒక పక్క చెప్తూ ఉంటాడు. అప్పుడు కృష్ణ అంటూ ఉంటుంది, నేను అబద్ధాలే చెప్పి ఉండొచ్చు అత్తయ్య, నేను మోసమే చేసి ఉండొచ్చు, మీ యొక్క ఎమోషనల్తో నేను ఆడుకుండవచ్చు, కానీ నా మెడలో కట్టింది నా భర్త తాడు, ఈ పసుపు తాడు. ఈ పసుపు తాడు ఈ ఇంటికి పిల్లల్ని ఇస్తేనే నాకు ఈ ఇంటిలో విలువ ఉంటుందా చెప్పండి. ఒక పక్క నా భర్త మురారి గారు కనిపించటం లేదు, ఏసీపీ సార్ ఏమైపోయారన్న టెన్షన్లో నేను ఉన్నాను. ఏసీపీ సార్ వస్తే అన్ని నిజాలు బయటపడతాయి అని చెప్పేసి అనగానే అప్పుడు వాడితో కూడా అబద్ధాలు చెప్పి మోసం చేయించాలనుకుంటున్నావా నువ్వు అని చెప్పేసేసి భవానీదేవి నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు కృష్ణ మాటలతోటి ఇంటి నుంచి గెంటేసిన కూతుర్ని పట్టుకొని శకుంతల అంటూ ఉంటూ ఉంటుంది, చూడండి, నా కూతురికి ఈ ఇంట్లో ఎప్పుడూ కష్టాలు తప్పలేదు. ఈ ఇంటి కోడలైనప్పటికీ కూడా ఈ ఇంటి కోడల్ని గెంటేసేసి ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని నెత్తిన పెట్టుకుంటున్నారు. నా కూతురికి ఈ గెస్ట్ హౌస్ ఎప్పుడూ రాసి ఇచ్చేసినట్టు ఉన్నారు కదా, కాబట్టి మురారి మా అల్లుడు వచ్చిందాకా మేము గీడనే ఉంటాం. మా అల్లుడు వచ్చిన తర్వాత నిజ నిజాలు తెలుసుకొని అప్పుడు ఏ నిర్ణయాలు తీసుకుంటాం అని చెప్పేసేసి ఇక ఎప్పుడు అవుట్ హౌస్ ఒకటి ఉంటుంది కదా, ఆ అవుట్ హౌస్లోనే కృష్ణను పెట్టుకొని పెద్దపల్లి ప్రభాకర్ ఒక పక్క, శకుంతల పక్క కృష్ణను ఓదారుస్తూ ఉంటారు. ఏంది బిడ్డ, ఏంది ఇదంతా కూడా అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు కృష్ణ వాడి ఒడిలో పడుకొని ఏడుస్తూ, ఏం చెప్పమంటావు చిన్నన్న, ఇక నిజం చెప్తేనేమో ఆ ముకుంద కడుపులో బిడ్డను చంపేస్తుంది, కానీ ఇప్పుడు ముకుంద బతికే ఉంది, చచ్చిపోలేదు, మీరా రూపంలో నన్ను ఇంకా ఆడిస్తుందన్న విషయం తెలిస్తే మీరు కోపం భరించలేక ఇప్పుడే అక్కడికి వెళ్ళి తిను మీరా కాదు ముకుంద అని అందరి ముందు చెప్పేస్తారు. అప్పుడు ఆ ముకుంద మా బిడ్డ ప్రాణాలను తీసేస్తుంది అని చెప్పేసేసి కృష్ణ నిజం చెప్పలేక బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక ఏడుస్తూ కూర్చుంటే పని కావు, అసలు ఏసీపీ సార్ ఎక్కడున్నారో వెతికి తీరాలి అని చెప్పేసేసి కృష్ణ ఇక చిన్నమ్మ నువ్వు ఇంట్లోనే ఉండు, నేను చిన్నన్న బయటకు వెళ్తాం అని చెప్పేసేసి ఆ తర్వాత రోజు ఉదయాన్నే మొత్తానికి అంతా తిరుగుతూ ఉంటుంది. అంతా తిరుగుతూ తెలిసిన వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో అందరికీ వెళ్ళి అడుగుతూ ఏసీపీ సార్ కనిపించారా అని అడగంగానే ఎవరూ కూడా మురారితో 3 రోజుల నుంచి ఫోన్ కూడా లేదు అని చెప్పడంతో కృష్ణ టెన్షన్ పడిపోతూ ఉంటుంది, కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా కృష్ణ ఎండలో తిరిగి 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 అందరి ఇంట్లోకి వెళ్ళి అడ్రస్ తెలుసుకోవటంతో కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. ఒక్కసారిగా మళ్ళీ కింద పడిపోతూ ఉంటే కిట్టమ్మ కిట్టమ్మ అని చెప్పేసేసి ముఖం మీద నీళ్లు కొడతారు. కిట్టమ్మ ఏంది కిట్టమ్మ, నీకు అసలు ఈ మధ్య ఒంట్లో బాగుండటం లేదు, కళ్ళు తిరిగి పడిపోతున్నావు, ఇదిగో జరా ఈ హాస్పిటల్ దగ్గరికి వచ్చినాం కదా, ఈ హాస్పిటల్ మీకు తెలిసిందే కదా, జర లోపలికి వెళ్దాం పదా అని అనగానే, ఇప్పుడు నేను చూపించుకోవటం కాదు చిన్నాన్న, పరిమళకు కూడా ఏమైనా తెలిసేమో ఆ విషయం కనుక్కుందామని వెళ్తాను అని చెప్పేసేసి, చిన్నాన్న మీరు బయట వెయిట్ చేయండి, నేను లోపలికి వెళ్తాను అని చెప్పేసేసి పరిమళ డాక్టర్ తోటి, డాక్టర్ ఏసీపీ సార్ ఏమైనా మీకు ఈ మధ్యలో మాట్లాడారా, మిమ్మల్ని ఏమైనా కలిశారా అని అనగానే, లేదు కృష్ణ, నేను యుఎస్ నుంచి వచ్చిన తర్వాత ఫోన్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు ఏసీపీ మురారిది ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది, నీ గురించి మాట్లాడదామని అనుకున్నాను అని అనగానే, ఏం మాట్లాడితే నా గురించి ఏముందులేండి, ముందు నాకు కావాల్సింది ఏసీపీ సార్ గురించి అని అనగానే, అవును కృష్ణ ఇంత వీక్గా ఉన్నావేంటి, ఏమైంది అని అనగానే, ఏమో తెలీదు డాక్టర్, ఈ మధ్య కళ్ళు తిరిగి పడిపోతున్నాను, చాలా నీరసంగా ఉంది, మామూలుగా ఇప్పుడు అందుకనే వచ్చాం, కానీ మురారి సార్ కనిపించడం లేదు కదా, ఆ టెన్షన్లో మీకేమైనా తెలుస్తుందేమోనని కనుక్కుందామని వచ్చాను అని అనగానే, చూడు కృష్ణ, మురారి కనిపించడం లేదని నువ్వే చెప్పావు, మురారిని వెతికితానని నువ్వు నిర్ణయం తీసుకున్నావు, మురారిని వెతకాలి అంటే నీ ఒంటిలో ఓపిక అనేది ఉండాలి కదా, సో ఇక నువ్వు ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిందే, అందులోనూ నీ గర్భసంచి ఎఫెక్ట్ అయింది కదా, ఒకసారి స్కాన్ చేస్తాను, నీరసానికి ఇంజెక్షన్ వేస్తాను, రా కృష్ణ, మురారిని వెతకాలన్నా నీ ఒంటిలో ఓపిక ఉండాలి కదా కృష్ణ అని పరిమళ కృష్ణను లోపలికి తీసుకొని వెళ్తుంది. లోపలికి తీసుకొని వెళ్ళిన తర్వాత నీరసానికి ఇంజెక్షన్ ఇస్తుంది. ఆ తర్వాత తన గర్భసంచి అప్పుడు నార్మల్ స్టేజ్లో లేదు, సర్జరీ చేయాలి అని అన్నారు కదా, దాని గురించి మొత్తం స్కాన్ తీస్తూ ఉండగా కృష్ణ నెల తప్పింది అన్న నిజమైతే తెలుస్తుంది. ఒక్కసారిగా పరిమళ షాక్ అయిపోతుంది. కృష్ణ కంగ్రాచులేషన్స్, నువ్వు నిజంగానే తల్లివి కాబోతున్నావు అని అనగానే, ఊరుకోండి డాక్టర్, ఏం మాట్లాడుతున్నారు మీరు, గర్భసంచి తొలగించాలి రేపో మాపో అని అనుకుంటుంటుంటే తల్లిని అవుతున్నానని నాతో జోక్స్ చేస్తున్నారా అని అనగానే, అబ్బే లేదు కృష్ణ, నీ గర్భసంచి తీయించాలి, సర్జరీ చేయించాలి అని ముందుగా మనందరం చెప్పుకున్నదే, కాకపోతే నేను నీకు వెళ్తూ వెళ్తూ కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చాను గుర్తుందా, అవేంటి అంటే నీకు గర్భసంచి తొలగించేంత వరకు ప్రతిరోజు వేయమని అన్నాను, ఆ ట్యాబ్లెట్లను వేసావు కదా అని అనగానే, అవును డాక్టర్ వేసుకున్నాను అని అనగానే, అది లాస్ట్ అండ్ ఫైనల్ డోస్, ఆ డోస్తో కరెక్ట్గా సర్జరీ చేయాలనుకున్న రోజు సర్జరీ చేసి గర్భసంచిని తొలగించాలా లేకపోతే నార్మల్ అవుతుందా అని తెలుసుకోవటానికి ఆ ట్యాబ్లెట్లు నీకు బాగా పనిచేసే కృష్ణ, అది అందరికీ కూడా సక్సెస్ అవ్వదు, 100లో 95% ఫెయిల్యూరే అవుతుంది. కాబట్టి ఆ హోప్ చెప్పకోకుండా నీకు నార్మల్గా ట్యాబ్లెట్లు ఇచ్చాను, ఇప్పుడు నువ్వు తల్లివి కాబోతున్నావు అని అనగానే కృష్ణ అంటే నేను పెద్దత్తయ్యకి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నానన్నమాట, చాలా సంతోషంగా ఉంది, కానీ ఈ నిజం మరెవరితోనూ చెప్పనని ఒట్టేయండి డాక్టర్ అని అనగానే, అదేంటి కృష్ణ ఇంత గుడ్ న్యూస్ని ఎవరితోనూ షేర్ చేసుకోకూడదు అంటున్నావు అని అనగానే, ప్రస్తుతం నా పరిస్థితి అలానే ఉంది డాక్టర్, అందుకని అంటున్నాను అని అనగానే, సరే అయితే నువ్వు ఏం చేసినా నీ ఆ కుటుంబం గురించి చేస్తావని నాకు తెలుసు, అందుకని ఈ నిజాన్ని ఎవరితోనూ చెప్పను అని ప్రామిస్ చేస్తుంది పరిమళ. ఈ నిజం ఇప్పుడు తెలిసిపోతే ఆ ముకుంద నేను నిజంగా తల్లిని అయ్యానని నా ప్రాణాలని తీపించేస్తుంది, నా కడుపులో బిడ్డను కూడా తీపిచ్చేస్తుంది. ముకుంద దగ్గర భయపడి ఈ నిజాన్ని ఎవరికీ చెప్పలేకపోతున్నాను అని చెప్పేసేసి కృష్ణ మనసులో అనుకుంటూ బయటకైతే వచ్చేస్తుంది. కిట్టమ్మ డాక్టర్ ఏం చెప్పారు అని అనగానే, నీరసం తగ్గేంత వరకు ప్రతిరోజు ఈ ట్యాబ్లెట్లు వాడమంటున్నారు చిన్నాన్న అని అనగానే, గట్లనే రామ్మ వెళ్దాం అని చెప్పేసేసి వీళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక నైట్ అవుతుంది. నైట్ అవ్వంగానే ముకుందకు ఫోన్ కాల్ వస్తుంది. ముకుంద ఫోన్ కాల్ రావటంతో సౌండ్ వినిపించంగానే అబ్బా నాన్నేంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు అని చెప్పేసి బాల్కనీలోకి వెళ్తుంది. వెళ్ళి ఎన్నిసార్లు చెప్పాను మీకు ఫోన్ చేయొద్దని నాన్న, ఎందుకని చెప్పి విసిగిస్తున్నారు? ఈ ఇంట్లో పరిస్థితులు ఇప్పటికే చాలా తారుమారు అయిపోయినాయి, ఇటువంటి సమయంలో ఏదైనా బయటపడితే ఇంకేమైనా ఉందా? రేపు నేను మార్నింగ్ గుడి దగ్గరికి వచ్చి కలుస్తాను, డీటెయిల్గా మాట్లాడతాను, ఫోన్ పెట్టే నాన్న అని చెప్పేసి ముకుంద ఫోన్ని పెట్టేస్తుంది. ఈ మాటలన్నీ కూడా పూర్తిగా మన ఆదర్శ్ చెవిలో అయితే పడిపోతాయి. ముకుంద ఇంటికి వచ్చినప్పుడు ఒక అనాథ అని చెప్పింది. ఇప్పుడు నాన్న నిజాలు బయటపడిపోతాయి, నాన్న నేను రేపు మార్నింగ్ గుడి దగ్గర కలుస్తాను అని అంటుంది. ఏంటిదంతా కూడా అంటే తిని ఏదో నటిస్తుంది. ఈ మీరా ఏం చేస్తుంది? మీరా అనాథ అయినప్పుడు మీరాకి నాన్న ఎక్కడి నుంచి పుట్టుకు వచ్చాడు? అసలు మీరా నాన్న ఎవరు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరాకు తెలియకోకుండా రేపు నేను గుడి దగ్గరికి వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసేసి ఆదర్శ్ కూడా అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఉదయం అవ్వంగానే మీరా టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటూ ఉంటుంది. నేను టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాను అని అనగానే హాస్పిటల్కి అయితే ఈ ఎండలో వెళ్ళొద్దు, డాక్టర్స్ ఇంటికి వచ్చి చెకప్ చేస్తారు, టిఫిన్ చేసినా పర్వాలేదు, టిఫిన్ చేసే నువ్వు వెళ్ళాలి అని చెప్పేసేసి మీరా మీద ఒక పక్క రేవతి, మరో పక్క భవానీదేవి ప్రేమని చూపిస్తూ జాగ్రత్తలు చెప్తూ ఇక తనని కంటికి రెప్పలా చూసుకుంటుండటంతో ఇదే కదా నేను కోరుకున్న జీవితం, ఇంకొక్కటి మిస్ అయింది, మెడలో తాళి, మురారి చేత తాళిబొట్టు కట్టించేసుకుంటే ఆ పని కూడా అయిపోతుంది, ఇక నేను అనుకున్నది అనుకున్నట్టు సాధించేస్తాను అని చెప్పేసేసి అలాగే ఆంటీ తప్పకుండా, కాకపోతే గుడికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుందనిపిస్తుంది, గుడికి వెళ్ళి వెంటనే వచ్చేస్తాను అని చెప్పేసేసి ముకుంద గుడికైతే బయలుదేరుతుంది. అప్పుడు ఆదర్శ్ ఎక్కడికి వెళ్తున్నావో నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. గుడిలో శ్రీనివాస్ గారితో ముకుంద మాట్లాడుతూ ఉంటుంది. నాన్న అని చెప్పి గుడిలో మాట్లాడాలి అనింది. కానీ మీరా ముకుంద వాళ్ళ నాన్నతో మాట్లాడుతుందేంటి? ముకుంద వాళ్ళ నాన్నతోటి అంత సీక్రెట్గా మాట్లాడాల్సిన అవసరం అసలు ఏముంది అని చెప్పేసేసి అప్పటి నుంచి మీరా మీద, శ్రీనివాసరావు గారి మీద మన ఆదర్శ్కి అనుమానం అనేది మొదలవుతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా దేవ్ వచ్చేసేసి నా చెల్లెలు నిన్ను కిడ్నాప్ చేయమని మాత్రమే చెప్పింది, కానీ పిచ్చిది నువ్వు కిడ్నాప్ చేసేసినంత మాత్రాన నిన్ను నువ్వు పెళ్లికి ఒప్పేసుకుంటావని అనుకుంటుంది. నువ్వేమో నా చెల్లెల్ని పెళ్లి చేసుకో, కృష్ణను వదిలిపెట్టేసి అంటే నా మాట అస్సలు వినటం లేదు. అందుకనే బామ్మద్ది నా చెల్లెలు ముకుంద మెడలో మూడు ముళ్ళు వేస్తావా వెయ్యవా అని అనగానే నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ ముకుందను మాత్రం నేను పెళ్లి చేసుకోను. తను మీరాలాగా నటించి ఇప్పుడు ఇంత దాకా చేసిందన్న విషయం తెలిసిన తర్వాత ఇంకా తన మీద అసహ్యం వేస్తుంది, కానీ పెళ్లి చేసుకోవాలని ఏ మగాడి కనిపిస్తుంది అని చెప్పేసి మురారి దేవుతో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ఇలా మాటలతో లొంగవని నాకు తెలుసు, అందుకోసమే రేపు నేను మార్నింగే నీ పెళ్ళాం అదే చిన్నాన్న చిన్నమ్మతోటి అవుట్ హౌస్లో ఉంటుంది. నీ పెళ్ళాన్ని ఇంట్లో వాళ్ళందరూ గెంటేశారు. ఇప్పుడు నీ భార్య కన్నీళ్ళు పెట్టుకుంటూ అవుట్ హౌస్లో ఉంది. రేపొద్దున ముహూర్తం పెడుతున్నాను. అవుట్ హౌస్లో ఉన్న కృష్ణ ఇంటిలో బాంబు కూడా పెట్టబోతున్నాను. ఇక్కడ ముహూర్తానికి నా చెల్లెల్ని తీసుకుని వచ్చి నీ పక్కన కూర్చోపెడతాను. నువ్వు నా చెల్లెలి మెడలో మూడు ముళ్ళు వేసావో వేసావు, నా చెల్లెలి మెడలో మూడు ముళ్ళు వేస్తే అక్కడ నీ భార్య కృష్ణ ప్రాణాలతో బ్రతుకుతుంది. లేదు అనుకున్నావే అనుకో, ఇక నీ ప్రాణాలు పోయినట్టే, నీ భార్య ప్రాణాలు పోవటం తథ్యం అని చెప్పేసేసి దేవైతే పూర్తిగా మురారిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. మరి మురారిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నప్పుడు మురారి కృష్ణ ప్రాణాలు పోతాయేమోనని ముకుంద మెడలో తాలిబొట్టు కడతాడా, లేకపోతే ఒక కన్ను వేస్తాడు కదా శ్రీనివాసరావు గారి మీద, ముకుంద మీద, వీళ్ళు ఏదో నాటకాలు ఆడుతున్నారు అని చెప్పేసేసి. సో ముకుంద మెడలో మూడు ముళ్ళు వేసే సమయానికి ఆదర్శ్ తిను ముకుంద కాదు మీరాని అనే నిజం తెలుసుకొని పెళ్లి ఆపి కృష్ణ మురారీలను ఒకటి చేయబోతున్నాడా? రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.